Hi friends, అందరూ ఎలా ఉన్నారు? సో మా దోస్తు గాడు కైలాష్ గారు చెప్పాడు, బోయిని ఫాల్స్ అనే ఒక స్పాట్ ఉండిద్ది, అక్కడికి వెళ్ళు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు. సో వాడు చెప్పినట్లే జస్ట్ బోయిని ఫాల్స్ అని చెప్పేసి మా ఇంటికాడ నుంచి గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని ఒక 3 అవర్స్ తోలుకొని వచ్చాము, ఆ జలపాతాలు ఎక్కడ ఉంటాయా అని, ఆ ఫాల్స్. సో ఇదైతే లొకేషను చూడండి, ఆ కార్ట్లో తీసుకెళ్తున్నారు అక్కడ, ఇది లొకేషను. సో ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఆ ఫాల్స్ ఎట్లా ఉంటాయో, ఆ జలపాతాలు నయాగరా జలపాతాలు మించిన ఉండిద్దేమో చూద్దాం. లెట్స్ పదండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఈ షెట్లు ఎక్కేస్తే కనుక మనం వాటర్ ఫాల్స్ వెళ్ళిపోతాం, ఫాల్స్ చూడడానికి. ఇది ఎక్కితే వెళ్ళిపోతామా వాటర్ ఫాల్స్ చూడడానికి? ఓకే, సో ఈ షెట్లు అయితే ఉందో ఇది ఎక్కితే బేస్ దగ్గర తీసుకెళ్తారు. కదిలింది కదిలింది బండి కదిలింది బండి కదిలింది. ఫాల్స్ కాదా? ఫాల్స్ అంటే వాటర్ ఫాల్ ఏదో ఉండి ఉండిద్ది. వెళ్దాం పదండి, వెళ్ళి చూసేద్దాం ఆ ఫాల్స్ అవి. ఆ కైలాస్ గారు చెప్పినట్టు టికెట్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ లైన్ కనిపిస్తుంది చూసారా. ఈ లైన్లో ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ వెయిట్ చేసి టికెట్ తీసుకుందాం అని వెళ్ళాను. సో టికెట్ తీసుకునే టైంలో ఇంకా ఆవిడ ఏం చెప్పిందంటే, ఇక్కడ లైన్లో నుంచి ఉంటే మీరు $5 ఎక్స్ట్రా పే చేస్తారు, ఇక్కడ కాకుండా ముందు ఇంకో లైన్ ఉంది, అక్కడికి వెళ్తే కనుక $5 సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఆదా చేయాలిగా అని చెప్పేసి ముందు తీసుకుందాం అని చెప్పేసి ఈ లైన్లో నుంచి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి ఇంకో లైన్లోకి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. పదండి వెళ్ళిపోదాం. ఇవన్నీ స్ట్రీట్స్ అనమాట. ఈ స్ట్రీట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
మనం క్రియేట్ చేయమంటుంది.
కైలాస, మా కైలాష్ గాడు చెప్పినట్టు వాటర్ ఫాల్స్ వద్దామని వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇద్దరు కలిసి వెళ్ళే కాట ఉంది. ఇద్దరు కలిసి వెళ్ళే కాట అయితే చాలా మంది జనం ఉన్నారు. ముందు వెళ్తే కనుక 8 మంది కలిసి ఎక్కే కాట ఉందంట. ఆ కాట ఎక్కేస్తే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతాము. సో ఒకరిని అడిగాము వెళ్తానికి దారి ఏంట్రా అని, వెళ్తే ఆయన అన్నాడు కింద గీత గీసింది చూసారా, ఈ గీతను ఫాలో అవ్వకుండా వెళ్ళిపోండి వచ్చేసిద్ది అన్నాడు. అసలు ఐడియా భలే ఉంది కదా, గీతను ఫాలో అవ్వకుండా వెళ్తే అంట 8 పీపుల్ ఎక్కే కాట వచ్చిద్దంట. కైలాస కైలాస. ఇప్పుడు వచ్చేసరికి మనం ఇక్కడ ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం విలేజ్ లైన్లోకి వెళ్ళాలి. విలేజ్ లైన్ ఇక్కడ ఏదో జలపాతాల్లాగా 11 కనిపిస్తుంది. జలపాతాలు అంటావా? చూద్దాం, జలపాతాలు కాదేమో బహుశా.
ఇంకోండి నా వెనకాల కనిపిస్తుంది చూసారు, అది వచ్చేసరికి మౌంటైన్ ఎక్స్ప్రెస్ అంట. సో ఇక్కడ వచ్చేసరికి ఎయిట్ మెంబర్స్ కలిసి ఎక్కడానికి కాట్ లాగా పెట్టారు. సో ఆ కాట్ లాంటిది ఎక్కేసి మనం పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ వచ్చేసరికి 2 మెంబర్స్కి ఉంది. వేరాజ్ అక్కడ వెయిటింగ్ లైన్ చాలా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి వెయిటింగ్ లైన్ తక్కువ. సో అందుకోసమని ఇటు వచ్చేసాము. సో లోపలికి వెళ్ళిపోయి అవి జలపాతాలు అవి చూసేద్దాము ఫ్రెండ్ చెప్పినట్టు. చలో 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 చలో. చూడండి, గుడ్ థింగ్ ఏంటంటే అసలు చెట్లు మొత్తం రంగులు భలే మారిపోయినాయి. అది స్వీటెస్ట్ పార్ట్.
ఇక్కడున్న మా అమ్మగారు పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఇక్కడ ఉన్న క్రౌడ్కి ఆన్సర్ చేయలేక. సో అందుకే ఒక మైక్ ఒకటి పెట్టుకొని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనమాట, ఏ బస్ ఎక్కాలి ఏ బస్ ఎక్కకూడదని. సో మీరు కూడా ఒకసారి వినేయండి.
Bridge, which is up beyond those beautiful trees that I will not cut down so you can see the bridge.
Oh, nice.
On both sides of the bridge, this side and that side. On that side, you see up there the Eagle's Nest restaurant. So the bridge is between those two landmarks. Both sides of the bridge have food, beverage, restrooms, fun and games, strolling in.
స్కూళ్ళల్లో కాలేజీల్లోనే క్లాసులు వినము. సో ఈవిడ చెప్పేది ఎంతసేపు వినాలా అని చెప్పేసి టార్చర్ అనిపించింది అనమాట ఆవిడ చెప్పింది వినలేక.
You cannot wait to have a beverage. We have a little cabin here that sells refreshments.
ఇదన్నా ఎక్కితే మనకు కనిపించిద్దా ఈ జలపాతాలు?
జలపాతాలు లేవు ఇక్కడ,
అన్నా
ఓన్లీ ఫాల్స్ ఉన్నాయి.
ఆ లైన్లో నుంచున్నానన్న కాసేపు, మళ్ళీ ఈ లైన్ పంపించారన్న. ఇప్పుడన్నా జలపాతాలు కనిపిస్తాయి అన్న, బోయిని ఫాల్స్ అన్నారు.
తెలియదు నాకు, తెలియదు నాకు. Wait and watch.
ఈ జనాలు చూడండి అన్న, ఏందన్నా.
ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ వెయిట్ చేశాక అయితే ఇట్లాంటి టైప్ ఆఫ్ బస్సెస్ అయితే వచ్చినాయి అనమాట. So and it's the time to board in. So bus ఎక్కేసాము. So bus ఎక్కేసి వెళ్తున్నాం అనమాట. సో నాకైతే కనుక రామోజీ ఫిలిం సిటీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఈ టైప్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి కదా, ఆ డేస్ అయితే గుర్తొచ్చినాయి నాకు బ్యాక్. బతుకు మొత్తం వెయిటింగ్ ఎలాగ ఉంది, అక్కడ వెయిటింగు ఇక్కడ వెయిటింగు, ఎక్కడ చూసినా లైన్లు లైన్లు లైన్లు, ఎక్కడ చూసినా లైన్లో వెయిట్ చేయడమే బతుకు అయిపోయింది వాళ్ళు మొత్తం నాకు.
లైఫ్లో నేను దేనికి ఇంత ఆనందపడలేదు. సో ఫైనల్లీ మమ్మల్ని అయితే ఎక్కేయమన్నారు. సో అలా ఎంతసేపు లైన్లో నుంచున్నాక సో 8 మెంబర్స్ ఎక్కే కార్ట్ అనమాట. సో అందరిని వచ్చేసి అట్లా నుంచుంటే, అక్కడ నుంచుంటే చాలు, అదే వచ్చి మనం పుష్ చేసి అందులో కూర్చునేలా చేసిద్దని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు అనమాట. సో వెళ్ళిపోయి నుంచున్నాము. నుంచుంటే అండ్ ఆ కార్ట్ అయితే వచ్చింది. రాగానే ఎక్కి కూర్చున్నాము. సో మేము చేయాల్సింది ఏం లేదు, జస్ట్ కూర్చుంటే అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంట. మనం క్లిప్పులు పెట్టుకోవడం ఏం అవసరం లేదు అన్నట్టు చెప్పారనమాట. కార్ట్ ఇప్పుడే గాల్లోకి తీసుకెళ్ళింది. సో ఇదొక లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఆల్మోస్ట్ మేము గాల్లో ఒక 12 to 15 minutes అయితే అలానే వెళ్ళామన్నమాట. చూడండి, అసలు లైఫ్లో ఇదొక టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అసలు చూడండి, అసలు గాల్లో అలా వెళ్తూ సో చుట్టూ ఒక లుక్ వేస్తే ఫస్ట్ ఒకసారి భయం వేసింది. ఓ 2 నిమిషాలు అవ్వగానే ఆ భయం పోయి ఆ క్లైమేట్ని ఆస్వాదించడం అలవాటైందనమాట. ఆ హైట్లో ఆ చెట్లు కలర్స్ మారిపోవడం, ఇంకా మన ఫ్రంట్ వచ్చి ఆ కార్ట్ వాళ్ళు హాయ్ చెప్పడం, ఫ్యామిలీతో ముచ్చట్లు, లైఫ్లో మర్చిపోలేలాంటి ఎక్స్పీరియన్స్ అనమాట ఈ సీజన్లో. వావ్, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయాలి.
కైలాస, ఆ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయిరా? కార్డు ఎక్కాము అయ్యా, చూడయ్యా ఎక్కడో పైన ఉన్నాము అయ్యా. ఈ రంగులు మాత్రం భలే కనిపిస్తున్నాయి అనమాట. ఏదో ఎక్కితే అయ్యా గాల్లో వెళ్తున్నాము చూడు, గాల్లో రంగులే రంగులు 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 రంగులు. ఆ బ్రిడ్జ్ ఎక్కి పైకి అయితే వచ్చేసాము. సో పైకి వస్తే ఇదే మన అనమాట వ్యూ. సో చెట్లు చూడండి, చెట్లు మొత్తం రంగులు మారిపోయి భలే ఉన్నాయి. బట్ నాకైతే వాటర్ ఫాల్స్ ఎక్కడా కనిపించలేదు. అండ్ ఇది వచ్చేది ఒక కొండ, కొండపై నుంచి కింద వ్యూ చూడండి. ఇక్కడ వచ్చేసరికి అమ్ముతున్నారు ఫుడ్. అండ్ ఇది వచ్చేసరికి వుడెన్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడైతే మనం ఒక గేమ్ ఆడదాం. సో ఈ గేమ్ వచ్చేసరికి కన్నంలో బ్యాగ్, అక్కడ కనిపిస్తుంది బోర్డు, ఆ బ్యాగ్ ఒకటి పట్టుకొని అలా కన్నంలో వేయాలి. వేస్తే డైరెక్ట్గా అందులో పడుతుంది అనమాట. ఇప్పుడు పడింది చూసారా నాకు అలాగా.
అండ్ ఇక్కడైతే అందరికీ ఇలా ఫేస్ మీద ఫ్రీ పెయింటింగ్ వేస్తున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. వీడేంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటాడు కానీ పక్కన టిప్స్ are appreciated అని చెప్పేసి ఒక బోర్డు పెడతాడు. So type of marketing లాగా అనమాట. అండ్ పైన వచ్చేసరికి ఇదైతే అంబియన్స్, చలి పుడుతుందని చెప్పేసి ఇట్లాంటి ఫైర్ అయితే వేసారనమాట. సో అందరూ ఆ ఫైర్ చుట్టూ కూర్చొని స్నాక్స్ తింటూ ఉన్నారు. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ మీద నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే సేమ్ ఫాల్ కలర్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడైతే పైన ఒక బాబాయ్ ఇట్లా మ్యూజిక్ ప్లే చేస్తున్నాడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు కూడా వినండి. మ్యూజిక్ చాలా అంటే చాలా బాగుంది కదా. సో నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ స్కై బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి చాలామంది జనాలు ఉన్నారు. సో అందుకే టైం వేస్ట్ చేయకుండా వెయిట్ చేసి, ఇప్పటికే చాలా వెయిట్ చేసి ఉన్నాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇలా పెద్ద చెస్ బోర్డ్ లాగా పెట్టారనమాట. సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఆడుకోవచ్చు, లేకపోతే కనుక ఫొటోస్ తీసుకొని వచ్చేయచ్చు. నేను అంతే చేశాను, జస్ట్ వీడియోస్ క్లిక్ చేసి ఉన్నాను. సో మీ అందరికీ చూపిద్దామని. చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ అలా రోడ్డు మీద వెళ్తే కనుక అండ్ ఇదైతే కనుక బ్యూటిఫుల్ స్పాట్ అని చెప్పొచ్చు. సో ఎంటర్ ట్రిప్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఆకులు మొత్తం రాలిపోయి ఇలా yellow, orange, purple, green mixed colours అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, మైండ్ బ్లోయింగ్.
అరే కైలాస, బోయిని ఫాల్స్ అన్నారు, ఎక్కడరా జలపాతాలు? ఇక్కడ అన్ని చెట్లే ఉన్నాయి, చెట్లు చెక్కలే ఉన్నాయి. ఎయ్యిరా జలపాతాలు, ఫాల్స్ అన్నారు, గూగుల్ మ్యాప్స్ ఫాల్స్ అన్నారు, వాటర్ ఫాల్స్ ఎక్కడరా? ఈ కొండ ఎక్కితే మనకు కనిపించింది.
ఇదైతే మొత్తం ఒక కొండ అనమాట, ఒక కొండ. సో అక్కడ స్లాంట్గా ఉంది కదా, కొంచెం కనుక మనకి కాలు స్లిప్ అయితే అలా డొల్లుకుంటూ కిందకి వెళ్ళిపోవడమే. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఫొటోస్ దిగేటప్పుడు. సో వ్యూ చూడండి, నెక్స్ట్ లెవెల్ కదా, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్. నడవలేని వాళ్ళకి ఇలా షటిల్ సర్వీసెస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో పర్ హెడ్ $20 ఏమో తీసుకుంటున్నారు.
ఇంత దూరం నడుచుకుంటూ వచ్చినా కానీ నాకైతే వాటర్ ఫాల్స్ కనిపించలేదు. ఆడ చాలా పెద్ద లైన్ ఉంది, లైన్ చూసి వచ్చేసాము. చూడండి ఇక ఆకులు మొత్తం ఊడిపోయినాయి, ఆకులు మొత్తం రాలిపోయినాయి, ఆకులు లేవు. దానికి బోయిని ఫాల్స్ అయితే అయిపోయింది. సో ఫైనల్గా తెలిసింది ఏంటంటే బోయిని ఫాల్స్ అంటే నయాగరా జలపాతాలు లేకపోతే వాటర్ ఫాల్స్ కాదని. సో ఇవన్నీ ఇది ఫాల్ అనేది ఒక సీజన్ అంట, ఆకులు రాలిపోతాయి, చెట్లు రంగులు మారిపోతాయి అవన్నీ. సో ఇక్కడ బోయిని ఫాల్స్ దగ్గర ఈ పార్క్లో వచ్చేసరికి different type of colours, almost ఒక 5 డిఫరెంట్ కలర్స్ చూడొచ్చు అని అయితే ఎండ్ ఆఫ్ the day మా ఫ్రెండ్ ఒకడు నవ్వుతూ చెప్పాడు. సో ఫన్నీ కదా. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ బోయిని ఫాల్స్ అయిపోయాక జస్ట్ ఇక్కడ నుంచి ఒక 3 minutes దూరంలో క్రూజ్ షిప్ ఒకటి ఉందన్నారు. లైక్ ఒక రివర్లో లేక్లో వెళ్తూ చుట్టూ ఫాల్ కలర్స్ అంట. సో అది కూడా బాగుండిద్ది అన్నారు. సో వెళ్ళిపోదాం పదండి, నాకు తెలియదు అది ఎలా ఉండిద్దో. Let's get into that అండి. Thanks again for watching my video. ఈ వీడియో అయితే ఇంకా అవ్వలేదు చూడండి. అండ్.